హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంక ఫ్రైడే కదా, మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకొని ముగ్గులు వేసుకొని కడపలు కడిగి అన్నీ చేసే వరకు లేట్ అయిపోయింది. ఈ మొహం కడుక్కొని ఇట్లా గిన్నెలు అయితే వేడి నీళ్ళు, వాటరు వేడి నీళ్ళు రెడీ చేసుకుంటాను. జలుబు అయింది కొంచెం, గొంతు కూడా గరగర అంటుంది కాబట్టి తాగితే మంచిదని వాటర్ రెడీ చేసుకుంటున్నా. మాకైతే ఇట్లా ఆశా వర్కర్లు ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇచ్చిర్రండి. అందరికీ జలుబులు, దగ్గు, జ్వరము, డెంగ్యూ ఇట్లాంటివి వస్తున్నాయి, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి అని ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇచ్చిర్రు. మేమైతే అప్పుడు అన్నాము, మాకు ఏం లేవు, దగ్గులు జ్వరాలు అట్లా ఏం లేవు అని అన్నాం. తెల్లారి నుంచే స్టార్ట్ అయిపోయింది ఇక. అందుకనే ఇక ఓఆర్ఎస్ ప్యాకెట్ కూడా కొంచెం తాగుదామని కొన్ని వాటర్ వేడి చేసుకొని గోరువెచ్చని నీళ్ళు తాగిన. తాగిన తర్వాత కొంచెం టీ పెడుతున్నా. వాళ్ళు ఏమని చెప్పారంటే, మనకు ఈ వర్షాకాలం వస్తుంది కదా, కూలర్లలో నీళ్ళు క్లీన్ చేసుకోడు ఇవన్నీ వేయాలని చెప్పారు. అట్లనే ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా ఇచ్చి మనం వర్షాకాలం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవన్నీ చెప్పారు అన్నమాట. ఇప్పుడైతే టీ పెడుతున్నా. టీ నార్మల్గా కాకుండా కొంచెం మిరియాలు వేసి పెడితే గొంతు మంచిగా ఉంటుందని టీ పెట్టేటప్పుడే కొన్ని మిరియాలు దంచేసి అందులో వేసి బాగా మసలు పెట్టాలి, మంచిగా ఉంటుంది టీ. వర్షాకాలం ఇట్లా మిరియాల చాయ్ చేసుకుని తాగితే అప్పుడప్పుడు గొంతు మంచిగా ఉంటుంది క్లియర్గా. ఇట్లా పాలు వేడి చేసి కొంచెం చక్కెర, చాయ్ పత్తా అవి వేసి మంచిగా బాగా మసలేటప్పుడు కొన్ని మిరియాలు తీసుకొని దంచి అందులో వేయాలి. మనకి మంచి చిక్కటి మిరియాల చాయ్ రెడీ అయిపోతుంది. వర్షాకాలం అయితే మంచి వేడి వేడి చాయ్ తాగితే మంచిగా అనిపిస్తుంది. నిన్నటి నుంచి వర్షం కొడుతుంది కాబట్టి పొద్దున్నే కొంచెం తగ్గింది. ఇట్లా చాయ్ మొత్తం మసిలినాక కొన్ని ఇంతకుముందు మిరియాలు చూసినాం కదా, అవి దంచి ఇందులో వేయాలి. మిరియాలు వేసినాక కూడా కొంచెం ఒకసారి బాగా మసలనియాలి. ఇట్లా రోజు టీ తాగకుండా పేపర్ తాగడం నాకు అలవాటు అండి. ఖచ్చితంగా ఒక అరగంట మాత్రం టీ తాగి పేపర్ చదువుతా. మొత్తం హెడ్లైన్స్ అయితే ఫస్ట్ చూస్తా, ఎందుకంటే మొత్తం పేపర్ అంతా చదవాలంటే పొద్దున్నే పనులు ఉంటాయి కదా, టైం సరిపోదు. అందుకనే వసుంధర పేపర్ అయితే ఖచ్చితంగా చదువుతా.
ఇట్లా పొద్దున హెడ్లైన్స్ చదివేసి మధ్యాహ్నం ఖాళీగా ఉన్న అప్పుడు మధ్యాహ్నం టైం ఉన్నప్పుడు పూర్తిగా పేపర్ అంతా చదువుతా. పొద్దున అయితే ఇట్లా ఓన్లీ హెడ్లైన్స్, కొంచెం ఇంపార్టెంట్ ఏమైనా న్యూస్ ఉంటే చదువుతా. ఇది ఒక అలవాటు అయిపోయింది. ఇక టీ తాగినాక ఖచ్చితంగా పేపర్ చదివిన తర్వాతనే వేరే ఏదైనా పని చేస్తా. పేపర్ చదివిన అయిపోయిన తర్వాత ఇక నిన్న వర్షం కొట్టి చల్లొచ్చి మొత్తం ఇట్లా డోర్ మ్యాట్స్ కొన్ని తడిసినాయి. అందుకని ఇవన్నీ ఒక్కసారి క్లీన్ చేద్దామని వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నా. అసలు నార్మల్గానే అయితే కొన్ని గోరువెచ్చని నీళ్ళు, వేడి నీళ్ళు పోసి టబ్బులో సర్పేసి ఇవన్నీ నానబెట్టి పిండేస్తా. కానీ ఇవాళ ఎట్లాగూ టబ్బు క్లీన్ చేద్దాం అనుకుంటానండి. అందుకని ముందే టబ్బు క్లీన్ చేసే ముందు ఎట్లాగూ ఈ డోర్ మ్యాట్స్ అన్నీ వేసి లిక్విడ్ వేసి ఒకసారి పిండేద్దామని. వర్షం కొడుతుంది కదా, మనకు వాషింగ్ మిషన్లో అయితే తొందరగా డ్రై అయిపోతే ఆరుతాయని మిషన్లో వేస్తాను. ఈ మ్యాట్స్ అన్నీ క్లీన్ అయిపోయిన తర్వాత ఇక టబ్బు కూడా క్లీన్ చేద్దాం అనుకున్నా. టబ్బు క్లీన్ కోసం అయితే ఇట్లాంటి పౌడర్ ఒకటి కొనుక్కొచ్చినాం. మనకు 2 అవర్స్ దాకా పడుతుంది కదా టైము, అందుకని ఈరోజు పంపొస్తుంది మాకు. వాటర్ కూడా ఎక్కువ పడతాయి టబ్బు క్లీన్ చేసిన రోజు. అందుకనే ఇవి అయిపోయిన తర్వాత ఇది పౌడర్ వేసి టబ్బు క్లీన్ చేస్తే అయిపోతుంది. ఒక 2 నెలలకు ఒకసారి, 3 నెలలకి ఒకసారి అయితే అట్లా టబ్బు క్లీన్ చేస్తాను నేను. ఈ మిగతా డోర్స్ అన్నీ పిండడానికి వేసినాం కదా, ఇంకొక సెట్ మళ్ళీ అన్నీ డోర్స్ దగ్గర వేసిన. స్నానం చేసి పూజ అయిపోయిన తర్వాత ఇక వంట కూడా స్టార్ట్ చేసిన. ఈరోజు అయితే సోరకాయ పప్పు కూర వండుతున్నా. సోరకాయ పప్పు ఇట్లా సొరకాయలన్నీ చిన్నగా కట్ చేసి మనం ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసి ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లిపాయ పేస్టు అన్నీ గోలిన తర్వాత మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు వేసుకొని కొంచెం కళ్యామాకు వేసుకొని మంచిగా గోలియాలి. గోలిచ్చిన తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసి మంచిగా కలిపి మనం ఇందులోకి కొంచెం పెసరపప్పు వేసుకుంటే కర్రీ బాగుంటుంది. అందుకని కర్రీ కోసమని ముందే పెసరపప్పు కడిగి నానబెట్టి ఉంచుకున్నా. ఇవి సొరకాయలు మంచిగా గోలినాక మనం కడిగి పెట్టుకున్నటువంటి పప్పు తీసి ఇందులో వేసుకోవాలి. ఒకసారి మంచిగా కలుపుకోవాలి అడుగంటకుండా. కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాలు గోలనియాలి. ఇటు సైడ్ మనకు అన్నం అయిందో లేదో చెక్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసిన. ఒక సైడ్ అన్నం రెడీ అవుతుంది, ఒకసారి పప్పును సొరకాయ రెడీ అవుతుంది ఇంకో సైడు. ఈ పప్పు సొరకాయ మంచిగా గోలినాయి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులో కొన్ని వాటర్ పోసుకోవాలి.
వాటర్ పోసుకొని మంచిగా పప్పు సొరకాయ మంచిగా ఉడికేదాకా గ్యాస్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఉంచాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మనకు పప్పు సొరకాయ అన్నీ మంచిగా ఉడుకుతాయి. ఉడికిన తర్వాత అంటే బాగా మెత్తగా ఉడకద్దు, కొంచెం పలుకులాగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇందులో కారం, ఉప్పును, ధనియాల పొడి వేసి మంచిగా కలిపి మళ్ళీ ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి చిన్న మంట మీద ఉడకనియాలి. 2 నిమిషాలు ఉడికిన తర్వాత మనకు సొరకాయ పప్పు కర్రీ రెడీ అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఒకసారి గ్యాస్, సింక్ ఇవన్నీ క్లీన్ చేసుకుంటే మనకు వంటగదిలో పని అయిపోతుంది. ఈలోపు మాకైతే పంపు స్టార్ట్ అయిందండి. పంపు మాకు 2 రోజులకు ఒకసారి వస్తుంది. ఇట్లా పైకి ఎక్కది వాటరు, ఇట్లా సన్నం వస్తుంది. సంపులకి వేసుకొని మోటార్ పెట్టి పైకి ఎక్కించుకోవాలి. మాకైతే ఇక్కడ గంగా దగ్గరనే ఉంటుంది, గోదావరి నది. గోదావరి నది పక్కకే ఉంటుంది. కానీ మాకైతే వాటర్ ఇట్లా 2 రోజులకు ఒకసారి వస్తాయి. ఇక వచ్చినప్పుడే అన్నిట్లలో పట్టుకుంటాం. అదేమో అంటారు కదా, తలప్కి గంగ ఉంటుంది కానీ తాగడానికి నీళ్ళు లేవు అన్నట్టు ఉంది. ఇదేనండి ఈరోజు vlog. Thank you for watching.